హైదరాబాద్ బీజాపూర్ నేషనల్ హైవే మరి ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు ఆ రోజు శాంక్షన్ చేయించడం జరిగింది రెండు వేల పదహారు పదిహేడు. మీరు సమయం చూడండి ఎన్ని- ఎన్ని సంవత్సరాలు గడిచిపోయింది. అప్పుడు శాంక్షన్ చేయిస్తే అప్పుడున్న ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానీ దాని మీద ఏమాత్రం శ్రద్ధ లేకుండా వర్క్ చేయకుండా వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఈ యాక్సిడెంట్ జరిగిందని కూడా మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న స్పీకర్ గారు కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి, తర్వాత మంత్రులు ఇంతమంది ఉండి కూడా ఈ జిల్లాను పూర్తిగా నిర్లక్ష్యం చేసినారు. ఇవాళ ఎక్కడ చూసినా రోడ్లన్నీ కూడా గుంతలమయమైనాయి. ఈ యాక్సిడెంట్ల కారణం ఆ రోడ్డు గుంతలే కావడం వల్ల. స్కూటర్లు పోతూ ఉంటారు, గుంతను చూసి పక్కకు కట్టుకొడతారు, వెనకెళ్ళి కారు అయినా లారీ అయినా వచ్చి కొడతా ఉన్నారు, బస్సులు వచ్చి కొడతా ఉన్నారు. అనేక మంది మీకు రోజుకు కొంతమంది చనిపోతా ఉన్నారు. అయినా ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టుంది. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే కూడా పట్టించుకోడు, ఈ జిల్లా మంత్రులు పట్టించుకోరు, మరి పక్క జిల్లాకు సంబంధించిన స్పీకర్ గారు పట్టించుకోరు, ఇదే రోడ్ నుంచి ముఖ్యమంత్రి పోతా ఉంటాడు, ఆయన పట్టించుకోరు. ప్రభుత్వాలు పట్టించుకోకపోతే ప్రజల ప్రాణాలు ఈ విధంగా కోల్పోతా ఉంటే దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. మరి ఎవరైతే చనిపోయినారో వాళ్ళకి రెండు లక్షల రూపాయలు మరి ఆయన ఎక్స్గ్రేషియా మరి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా చేతుల గాతులు ఎవరికైతే దెబ్బలు తగిలినాయో వాళ్ళకు కూడా యాభై వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఈ సందర్భంగా మరి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం.